హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు మన వీడియోలో పండుమిర్చి పచ్చడి పెట్టుకుంటున్నాము. ఈ తాజాగా ఉండే తీసుకోవాలి మిరపకాయలు, పొడి మిరపకాయలు. ఇవన్నీ కడిగి శుభ్రం చేసుకుని ఒక క్లాత్ తోటి తుడిచేసుకోవాలి. ఆ తర్వాత తోడాలన్నీ తీసేసుకోవాలి. ప్యాన్ కింద ఒక అరగంట పెట్టి బాగా ఆరబెట్టాను. ఇప్పుడు ఈ తోడాలన్నీ తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి అన్ని. ఈ విధంగా తోడాలన్నీ తీసేసుకోవాలి. ఏం పచ్చి కూడా లేకుండా చేసుకోవాలి. ఇది ఈ విధంగా చేసుకోవాలి, అన్ని తీసేసుకోవాలి. అన్ని కడిగి ఆరబెట్టుకున్నాం కదా, దాంట్లో మెత్తటి అనేది తీసేసాను. ఈ విధంగా మెత్తంగా ఉండేవన్నీ తీసేసేసాను. పావు కేజీ మిరపకాయలు పోయినాయి, 2 కేజీలు మిరపకాయలు ఇవి. ఇవన్నీ శుద్ధంగా ఆరబెట్టుకున్నాం. ఇవి కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కప్పు తోటి 2 కప్పులు తీసుకుంటాను ఉప్పు, 2 కేజీలు మిరపకాయలు. దాంట్లో మెత్తంగా అయిపోయినాయి తీసేసాం కదా, ఒక పావు కేజీ దాకా పోయినాయి, అందుకే 2 కప్పులు వేసుకుంటాను. ఉప్పు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం కొంచెం వేసుకుంటా గ్రైండర్కి రెండు రెండు మిరపకాయలు వేసుకుంటా వేసుకోవాలి. ఈ విధంగా గ్రైండర్కి వేసుకున్నాం కదా, ఒక కప్పు తోటి ఉప్పు వేసాము, ఇంకొక కప్పు వేయాలా. మనకి దాంట్లో పావు కేజీ తగ్గినాయి కదా, అందుకని కొద్దిగా తగ్గించేసినాను, లేకపోతే ఇది లెవెల్గా వేసేసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి. దీంట్లో చింతపండు కానీ ఏమి వేయట్లేదు. చింతపండు వేసే పని అయితే కేజీకి పావు కేజీ చింతపండు వేసుకోవాలి, అర కేజీ చింతపండు వేసుకోవాలి 2 కేజీల మిరపకాయలకి. నేను ఏం వేయకుండానే ఈ పండుమిర్చి పచ్చడి పెడుతున్నాను. ఇది ఎక్కువ రోజులు ఉంటది, నిల్వ ఉంటది. ఈ విధంగా చేస్తే రంగు మారకుండా ఉంటది, బాగా టేస్టీగా ఉంటది. మనం ఏది కావాలో ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ చేసుకోవచ్చు. జాడీలోకి తీసుకుంటాను ఈ పచ్చడిని. జాడీ బాగా శుభ్రం కడిగి ఆరబెట్టుకొని వేసుకోవాలి. 2 గిన్నెలు లేకైంది 2 కేజీల పచ్చడి. ఈ విధంగా మెత్తంగా గ్రైండర్కి వేసుకోవాలి. గ్రైండర్ లేనట్టు కనుకైతే మిక్సీకి పట్టుకోండి, లేదంటే రోట్లో దొక్కోండి. ఎంతో టేస్టీగా ఉండే పండుమిర్చి పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ నొక్కండి. Thank for watching. ఈ విధంగా తెల్లగడ్డలు వేసి పైన అంత లోపలికి అట్లా పై పైన అనుకొని ఆ తర్వాత మనం క్లాత్ పంచి కానీ షర్ట్ ముక్క కానీ తీసుకొని తెల్ల క్లాత్ ఈ విధంగా చేసుకొని కట్టేసుకోవాలి. ఈ విధంగా కట్టేసుకోవాలి. పాతది పనికిరాని చెట్లు ఉంటుంట్లా ఏమైనా కట్ చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా కట్టిన తర్వాత మూత పెట్టుకోండి.